మాతా అన్నపూర్ణేశ్వరి. భవతి భిక్షాం దేహి మాతా అన్నపూర్ణేశ్వరి. భవతి భిక్షాం దేహి మాతా అన్నపూర్ణేశ్వరి.
జై భవాని. అన్నపూర్ణాదేవి అలంకరణ ముందు రోజున మా గుడిలో ఉన్న భవానీ భక్తులందరం కలిసి మా దగ్గరలో ఉన్న గృహాలన్నిటికీ కూడా వెళ్ళి బయటనే నిలబడి భవతీ భిక్షాందేహి మాతా అన్నపూర్ణేశ్వరి అని ప్రతి ఒక్క గడప గడప దగ్గర కూడా ఇలా యాసించి, యాసించిన దాంట్లో వచ్చిన బియ్యాన్ని, యాసించిన దాంట్లో వచ్చిన కూరగాయల్ని భక్తులు ఏదైతే మాకు భిక్షంగా వేస్తారో అవన్నీ కూడా అన్నపూర్ణాదేవికి దగ్గర మహాకుంభంగా పోసి అమ్మవారికి ఆ రోజు నివేదనగా పెడతాము. ఆ నివేదనగా పెట్టిన ప్రసాదాన్ని ప్రతి ఒక్క భవానీలు అలాగే భక్తులు పేదవాళ్ళకి అందరికీ కూడా ఆలయంలో ప్రతి ఒక్కరం కూడా అమ్మవారి దగ్గర సద్దినైతే స్వీకరిస్తాము. ఇలా మా అమ్మవారి ఆలయం స్థాపించిన దగ్గర నుంచి కూడా అన్నపూర్ణాదేవి రూపం పెట్టిన కాడి నుంచి ఇలా అన్నపూర్ణాదేవి అలంకరణ వేసుకునే ముందు రోజున మా దగ్గరలో ఉన్న గడప గడపకి కూడా బయటనే నిలబడి, మనము యాసిస్తాకి వెళ్తున్నాం కాబట్టి బయటనే నిలబడి భవతీ భిక్షాందేహి మాతా అన్నపూర్ణేశ్వరి అని ప్రతి ఒక్క గుమ్మం దగ్గర నిలబడి భవానీలు అందరూ కూడా యాసించి అన్నపూర్ణాదేవికి మహాకుంభం పోయడం జరుగుతుంది. ఇలా ప్రతి ఒక్క గడప గడపకి దగ్గరికి వెళ్ళి అందరం కలిసి ఇలా యాసించి అమ్మవారికి కుంభాన్ని అయితే పోసాము. ఇలా అమ్మవారికి యాసించి కుంభాన్ని పోయడం మాకు ఎంతో ఆనందాన్ని అయితే ఇస్తుంది. ప్రతి ఒక్క భక్తులు కూడా మాకు సహకరించి అమ్మవారికి కుంభానికి కావాల్సినవన్నీ కూడా నిండుగా ప్రతి ఒక్కరు కూడా అమ్మవారు అన్నపూర్ణాదేవిగా దర్శనమిస్తారు.
నవరాత్రుల్లో
సకల కోటి ప్రాణికి జీవనాధారం అన్నం. అన్నం పరబ్రహ్మ స్వరూపంగా మనం భావించుకుంటాము. ఈ తల్లిని సృష్టి పోషకురాల రూపంలో కొలుస్తారు. ఆది భిక్షువైన ఈశ్వరుడు సైతం అన్నం పెట్టిన అమ్మ అన్నపూర్ణాదేవి. అన్నపూర్ణాదేవిని కొలుచుకుంటే మేధాశక్తి వృద్ధి చెందటంతో పాటు మధుర భాష్యం, సమయస్ఫూర్తి, బుద్ధి, సంపద, ఆరోగ్యం, ఐశ్వర్యం ఇస్తుందని ఈ తల్లిని మనం అన్నపూర్ణాదేవిగా కొలుచుకుంటాము. ఒక చేతితో గరిట, మరో చేతితో అక్షయ పాత్ర పట్టుకొని భక్తులందరికీ కూడా అన్నపూర్ణాదేవిగా దర్శనమిస్తుంది.
అన్నపూర్ణాదేవిని నిత్యం కొలిసిన వారికి ఇతిబాధలు ఉండవని పురాణాలు చెప్తున్నాయి.
సకల ప్రాణములలో చైతన్య స్వరూపిణి అయ్యి బ్రహ్మ విద్యా స్వరూపిణి అన్నపూర్ణాదేవి. అన్నపూర్ణాదేవిని కొలిచిన ప్రతి ఒక్కరికి కూడా చివరి దాకా అన్నాన్నైతే ప్రసాదిస్తుంది. అన్నపూర్ణాదేవికి ఇలా మేము భిక్షాటన చేసిన తర్వాత అన్నపూర్ణాదేవి అలంకరణ వేసే రోజున ఉదయాన్నే లెగిసి మేము ఆశించిన ప్రతి ఒక్కటి కూడా ఇలా భవానీ భక్తులు శృతి శుభ్రాలతో అమ్మవారికి ప్రసాదాలను అయితే తయారు చేస్తున్నారు. ఇలా ప్రసాదాలను చేసిన తర్వాత ఆ అన్నపూర్ణాదేవి దగ్గర భక్తి శ్రద్ధలతో అమ్మవారిని దర్శించుకొని అమ్మవారికి ఎంతో భక్తిగా అమ్మవారికి ఇష్టమైన పాటల్ని పాడుకొని ఎంతో ఆటపాటలతో అన్నపూర్ణాదేవి దగ్గరికి నివేదన అయితే భవానీ భక్తులు అందరూ కూడా కలిసి ఇలా అమ్మవారికి నివేదన అయితే తీసుకొస్తున్నారు. ఎంతో చక్కగా ఆటపాటలతో భక్తి శ్రద్ధలతో అన్నపూర్ణాదేవికి ఇలాగా మహాకుంభంగా మేము ఆశించిన బియ్యాన్ని, మేము ఆశించిన ప్రతి ఒక్కటి కూడా అన్నపూర్ణాదేవికి నివేదనగా పెట్టడం జరిగింది. మీలో ఎవరైనా ఇలా చేసిన వారుంటే కనుక నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మేము చేసిన ఈ పద్ధతి మీ అందరికీ ఎలా అనిపించిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలా అమ్మవారికి
భిక్షాందేహి మాతా అన్నపూర్ణేశ్వరి, భిక్షాందేహి మాతా అన్నపూర్ణేశ్వరి, భిక్షాందేహి మాతా అన్నపూర్ణేశ్వరి.
అమ్మా, ఈ సృష్టిలో నీవు లేనిదే మేము లేము.
ఈ సృష్టిలో నీవు లేనిదే మేము లేము.
సృష్టికారిణి అయిన అన్నపూర్ణాదేవి సదా నీ చేయి మాపై ఉంచి మా తప్పులను మన్నించి నిరంతరము నేను నా కుటుంబము 10 మంది తినేలా ఆశీర్వదించు.
సృష్టికారిణి అయిన అన్నపూర్ణాదేవి సదా నీ చేయి మాపై ఉంచి మా తప్పులను మన్నించి నిరంతరము నేను నా కుటుంబము 10 మంది తినేలా ఆశీర్వదించు.
ఈ చేతులని 10 మందికి చేయి చాచేలాగా చేయి ఉండకుండా చేయూతనిచ్చి నడిపించమ్మా.
ఈ చేతులని 10 మందికి చేచాచేలాగా చేయుండకుండా నడిపించమ్మా.
ఈ అన్నములో పరబ్రహ్మ స్వరూపిణిగా నిన్ను చూసుకుంటాము.
ఈ అన్నంలో పరబ్రహ్మ స్వరూపిణిగా నిన్ను చూసుకుంటాము.
అలాగే నా వెంట ఉన్న జనులందరికీ కూడా అన్నపూర్ణల చేయిని విదిలించకుండా 10 మందికి పెట్టేలా అనుగ్రహించమ్మా, అనుగ్రహించమ్మా.
అలాగే నా వెంట ఉన్న జనులందరికీ కూడా అన్నపూర్ణల చేయిని విదిలించకుండా 10 మందికి పెట్టేలా అనుగ్రహించమ్మా. అనుగ్రహించమ్మా.
ఓం శక్తి పర శక్తి శక్తివై నడిపించు, నడిపించు.
ఓం శక్తి పర శక్తి శక్తివై నడిపించు. నడిపించు.
తప్పులుంటే మన్నించు.
తప్పులుంటే మన్నించు.
నీ చేయి వలె నా చేయి కూడా పై చేయి ఉండేలా నిన్ను ప్రార్థిస్తున్నాము.
నీ చేయి వలె నా చేయి కూడా పై చేయి ఉండేలా నిన్ను ప్రార్థిస్తున్నాము.
అమ్మ రక్ష, అమ్మ రక్ష, అమ్మ రక్ష, మాతా అన్నపూర్ణేశ్వరి, మాతా అన్నపూర్ణేశ్వరి.
అమ్మ రక్ష, అమ్మ రక్ష, అమ్మ రక్ష. మాతా అన్నపూర్ణేశ్వరి, మాతా అన్నపూర్ణేశ్వరి.
10 మందికి నా చేయి తోడు నీడగా ఉండేటట్లుగా అనుగ్రహించమ్మా.
10 మందికి నా చేయి తోడు నీడగా ఉండేటట్లుగా అనుగ్రహించమ్మా.
నీ సాక్షిగా,
అనుగ్రహించమ్మా.
నీ పాదాల సాక్షిగా 10 మందికి పెట్టేలా దీవించమ్మా.
10 మందికి పెట్టేలా దీవించమ్మా. నన్ను, నా బిడ్డలని, నా కుటుంబాన్ని, నా దేశ ప్రజల్ని సుభిక్షంగా
నన్ను, నా బిడ్డలని, నా కుటుంబాన్ని, నా దేశ ప్రజల్ని సుభిక్షంగా
మమ్మీ భవానీ భవానీలందరి చేత ఇలా పూజను అయితే పూర్తి చేయించారు.
దీవించమ్మా.
పూర్తి చేసిన తర్వాత ప్రతి ఒక్క భవానీతో అమ్మవారి దగ్గర కొబ్బరికాయనైతే కొట్టించి అమ్మవారికి నివేదనగా అయితే పెట్టారు. అమ్మవారి నివేదన అయితే చాలా అంటే చాలా చక్కగా పూర్తయింది. పూర్తయిన తర్వాత అందరం కూడా ఇది సద్దిలాగా స్వీకరించాము.
మా అమ్మవారి ఆలయంలో ఉత్తరం భాగాన ఇలా అన్నపూర్ణాదేవిని, పరమశివుణ్ణి ప్రతిష్ఠించడం జరిగింది. వారి దగ్గర ఇలా చక్కగా పూజనైతే పూర్తి చేసుకున్నాము. గర్భగుడిలో అమ్మవారికి అన్నపూర్ణాదేవి అలంకరణ ఎలా చేశాము, అలంకరణ చేసిన తర్వాత అమ్మవారు ఎలా ఉన్నారు అన్నీ కూడా మీకు నెక్స్ట్ వీడియోలో అయితే వస్తాయి. అమ్మవారు అయితే చాలా అంటే చాలా బాగున్నారు అన్నపూర్ణాదేవిగా. ప్రతి ఒక్కళ్ళు కూడా మిస్ అవ్వకుండా అయితే చూడండి. మా ఈ పద్ధతి మీ అందరికీ ఎలా అనిపించింది? మా పూజా విధానం మీ అందరికీ ఎలా అనిపించిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
ఆ అమ్మవారికి మనస్ఫూర్తిగా అమ్మా అని పిలిచి
ఇలా మనం భక్తి శ్రద్ధలతో అమ్మవారిని వేడుకుంటే చాలు, అన్నపూర్ణాదేవి పరవశించిపోతుంది. మనం పంచభక్ష పరవన్నాలే తీసుకొచ్చి ఆ తల్లికి పెట్టవసరం లేదు. అమ్మా అని మనం మనస్ఫూర్తిగా ఆ తల్లిని ఆర్తితో పిలిస్తే చాలు, ఆ తల్లి పరవశించిపోతుంది. ఈ నవరాత్రులు అన్ని రోజులు కూడా ఒక్కొక్క రోజు ఒక్కొక్క అమ్మవారిని చక్కగా అలంకరణ అయితే చేసుకొని అమ్మవారికి విశిష్ట పూజా కార్యక్రమాలను అయితే మా అమ్మవారి ఆలయంలో అయితే జరుపుకుంటాము. ప్రతి ఒక్కటి కూడా ఈ సంవత్సరం మీ అందరితో కూడా షేర్ చేసుకుందాం అని అయితే అనుకుంటున్నాను. మా పూజా విధానం ఎలా ఉంది అనేది ప్రతి ఒక్కటి కూడా నాకు కామెంట్ చేయడం అయితే కనుక మర్చిపోకుండా నాకు కామెంట్ అయితే చేయండి. మీరు చేసే కామెంట్లు నాకు ఇంకా ఆనందాన్ని ఇచ్చి ఇంకా ఇన్స్పిరేషన్గా అయితే తీసుకొని మరిన్ని వీడియోస్ అయితే ఇంకా మీ అందరి కోసం ఇలా చేస్తూనే ఉంటాను. నా ఛానల్ అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి భవానీలు.